నా పేరు సామన్ చక్రధర్రావు అండి, మాది కాకినాడ అండి. ఇప్పుడు మన ఉదయ్ గారని అతను దుబాయ్లో జాబ్ చేసేవాడు అండి, టీ టైం నడిపేవాడంట. టీ టైం నడుపుతూ పవన్ కళ్యాణ్ జాయిగా పరిచయం అయ్యాడు. పరిచయం ఆంధ్ర తెలంగాణ టీ టైంలు పెట్టాడు, ఓపెన్ చేసి అందరినీ జీతాలకి జాబుల నిమిత్తంలో ఎంతోమంది వర్కర్స్ని పెట్టి డెవలప్మెంట్ చేశానని చెప్పాడు. చేసి ఆ డబ్బు అంతా మోసం చేసి టీ టైం వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి మోసం చేసి ఆ డబ్బు అంతా తెచ్చి పవన్ కళ్యాణ్కి వారధి వాహనం చేయించి అతన్ని డబ్బు ఇచ్చి ఎంపీ టికెట్ కొనుక్కున్నాడు. కొనుక్కుని ఈ రోజుని చలమల సునీల్ గారి మీద కాలు దూకుతున్నాడు. సునీల్ గారు ఎక్కడండి, అతను ఎక్కడండి? 10 లక్షలతో స్టార్ట్ చేశానని చెప్పి పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాడు. టీ టైం పెట్టేశాను, టీ టైం ఉదయాన్నే నేను ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో అభివృద్ధి చేసేస్తాను, జిల్లాను అభివృద్ధి చేస్తాను, ఎన్నో మంచి పనులు చేసేసాను అని చెప్తున్నాడు. ఎవరు చేసావే? నీ పేరేటి, నీ ఊరేటి, నువ్వు ఎవడవో ఎవరికీ తెలదు. సునీల్ గారు ఏంటి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఏరవారం తోటోళ్ళు మనవడు, అలా సొయ్యన వాళ్ళ అమ్మగారు తుమ్మలోళ్ళు చెల్లెలు ఆడబిడ్డ. వాళ్ళ అమ్మగారు చైర్మన్ చేశారు, వాళ్ళ నాన్నగారు డాక్టర్ చేశారు గడ్డెడ్ ఆఫీసర్లలో. అటువంటి కడుపుని పుట్టి అతను లండన్లో పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ కాకినాడ గ్రామానికి అడుగుపెట్టి అనేక రకాలుగా మంచి పని చేసి అభివృద్ధి చేద్దామని కాకినాడ ప్రవేశించారు. ప్రజారాజ్యం చిరంజీవి గారి టైంలో వచ్చి అతను ఇక్కడికి వచ్చారు. వచ్చి ఎప్పుడు ఏ టైంలో అయినా సరే ఎలక్షన్లో ఓటమైనా సరే ఎవరిని ఎవరు చింతం కానీ చేస్తాం కానీ ఏ రకంగా ఎవరిని ఇబ్బంది పెడతాం కానీ లేదు. ఏంటంటే అతను ఒక మంచితనమే, మానవత్వమే. మనం పరిపాలన చేసామంటే ప్రజలకు అందుబాటులో ఉండాలా, రైతు అనేవాడు ఇబ్బంది పడకుండా ఉండాలా. అలాగే ఉద్యోగాలు, యువత ఉద్యోగం అనేది లేదు, బాధపడుతున్నారు అని ఇలా బాధలను అందరం చూసి పోలే మనం ఉన్న స్థాయిలో ఉన్నాం, మళ్ళాగా 10 మందికి ఆశ్రమాన్ని ఇచ్చి 10 మందిని ఆదుకుంటే ఉద్యోగాలు ఇచ్చి నిరుపేదలందరూ ఒక బడుగు బడి వర్గాలు అవి నలుగురికి ఉపయోగపడతారు, మన పేరు ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు, వాళ్ళ పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తారు అని చెప్పి ఈ మధ్యలో ఎన్ఎఫ్సిఎల్ కొన్నారు, అలాగే చోలకోట షుగర్ ఫ్యాక్టరీ కొన్నారు, ఎన్నో కొంటూ అందరికీ ఉద్యోగాలు ఎత్తు జాబ్ మేళాలు చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు. ఈ మధ్యలో ఒక 30,000 మందికి ఉద్యోగాలు వేసారండి. ఉదయం అన్నవాడు ఏం చేస్తాడండి? ఏ టీ టైం అన్నది ఒకవేళ ఉంటుంది, ఇవాళ రేపు ఉండదు, ఏదో చేస్తాడు, ఏదో చెప్తాడు కబుర్లు. పవన్ కళ్యాణ్ అన్నవాడు ఏదో రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మారుతున్నాడు. అతనికి మతి చెల్లించిపోయిందండి. కాపుల గురించి కాపులు అందరూ నా వైపున ఉంటారు, వంగా గీత ఏం చేద్ది, ఏం చెందుతుంది అని చెప్తున్నాడు. వంగా గీత ఫస్ట్ జిల్లా చైర్మన్ చేసిందండి, ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే చేసిందండి, మళ్ళీ ఎంపీ రాజ్యసభ ఎంపీ చేసిందండి, మొన్న మళ్ళీ వైఎస్ఆర్సీపీలో ఎంపీ చేసిందండి. ఇతను వార్డు నెంబర్ కూడా నెగ్గనోడు ఈ రోజుని నేను సీఎంని అయిపోతాను, మామూలుగా ఎమ్మెల్యేని అయిపోతాను, అసెంబ్లీలోకి అడుగు పెడతాను అంటున్నాడు. చంద్రబాబు నాయుడు సత్తు కింద తయారయ్యి ప్యాకేజీ స్టార్ కింద జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదండి, ఇతను కరెక్ట్గా ప్యాకేజీ స్టార్ అండి. సినిమాల్లో రోజు 2 కోట్లు వస్తుంది అంటున్నాడు, సంవత్సరానికి 7,20,000 కోట్లు వస్తాయి. ఏం చేస్తున్నాడండి? ఈ రోజున మన టికెట్ గురించి డబ్బులు లేక ఓన్ హౌస్ అమ్ముకోపోతుంటే చిరంజీవి గారు ఆఫ్ చేశాడు.
ఇల్లు అమ్మితే అలా అని చెప్పి ఆ అభిమానం చెప్పి సానుభూతి మీద ఏదో 5 కోట్లు పిల్లిని తెస్తుంటే ఆడికి వెళ్తే 5 కోట్లు పండిస్తే మా అన్నయ్య వచ్చి పిఠాపురం అనేది చేస్తాడు, 5వ తారీఖున వస్తాడు, నా గురించి మా జనాల్లో తిరుగుతాడు, ఓటేయమని చెప్తాను. అవి జరగని పనులండి. ఏంటంటే చిరంజీవి గారి లైఫ్ అప్పుడు అలాగే కాపుల్లో వచ్చాడు. కాపుల్లో ఎవరో మామూలుగా ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వలేదు, ఒక కురసాల కన్నబాబు గారు ఒకటే నెగ్గారు ఆ టైంలో. అలాంటిది ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత నేను ఇంక లేదు అంత లేదు, సీనియారిటీ 14 సంవత్సరాల ఇండస్ట్రీ, 40 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పాడు. ఏం చేశాడండి? బొచ్చు బోసాను ఏం చేయలేకపోయాడు. ఆంధ్ర తెలంగాణ టైంలో ఏం చేస్తాను, బాబు వస్తే జాబ్ వస్తుంది, కాకినాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఈ 7 జిల్లాలని 7 కాన్స్టిట్యున్సీలని 400 గ్రామాలని 400 కోట్లు ఓన్గా అతను సొంత పండు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి పండు కాదండి, సీఎం పండు కాదు, ఇతను సొంత పండు ఇచ్చి ప్రజలను ఆదుకుంటున్నా అంటున్నారు. ఎందుకంటే ప్రజల్లో మంచి పేరు రావాలా, ఇక్కడ నా పుట్టిన తాతయ్య గారు ఊరు, నాకు నలుగురిలో పేరు ఉండాలా, గౌరవం ఉండాలని. ఆతుల ఐశ్వర్యుల గురించి సంపాదించుకోని గురించి చలమల సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తలేదండి. ఏంటంటే నలుగురిలో పేరుండి సునీల్ గారు అభివృద్ధిలో రావాలనే ఉద్దేశంతో అతను చేస్తున్నారండి. సునీల్ గారికి ఈ చుట్టూ 1,30,000 పైగా మెజార్టీతో గెలుస్తారని జనానికి అన్ని రకాలుగా జనంలో సర్వే కూడా ఉంది, అతను సానుభూతి కూడా ఉంది. తెలుగుదేశంలోంచి కూడా అతనికి సైడ్ క్యాషింగ్ ఓటు ఎంతో ఓటింగ్ పడుతుందండి. సునీల్ గారు మంచి పేరున్న వ్యక్తి, గౌరవం ఉన్న వ్యక్తి, జనంలో పేరు పొందిన వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. మే 13 జరగబోయే ఎన్నికల్లో చలమలశెట్టి సునీల్ గారు అఖండ మెజార్టీతో 1,30,000 1,40,000 మెజార్టీతో అతను నెగ్గుతారు. అతనికి మనందరూ మద్దతుగా ఉండి ఓటేసి నెగ్గించాలని కోరుతున్నాం.